కొంతమంది రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది మంది రిజిస్ట్రేషన్ చేసుకోవటం, అందులో ఒక ఏడు వందల ఆరు మంది డైరెక్ట్గా సెలెక్ట్ కావటం, మరొక మూడు వందల యాభై మందిని వారు ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడ స్కిల్ గ్యాప్ ఉంది చూసి అప్గ్రేడ్ చేసి వాళ్ళని మొత్తంగా త్వరలోనే మళ్ళీ ఉద్యోగాలకు తీసుకునే విధంగా తయారు చేయడం లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా రమారమి వెయ్యి మంది పైబడి ఈ అవకాశాన్ని అందిస్తున్నందుకు వికాస వారికి, ఇక్కడికి వచ్చినటువంటి నలభై రెండు సంఘాల వారందరికీ, నలభై రెండు కంపెనీలకి, నలభై రెండు కదా, నలభై రెండు కంపెనీల వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఈ ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారో వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఉదయం చెప్పుకున్న విధంగానే మనం వెళ్ళి ఉద్యోగానికి అప్లై చేసి అక్కడ ఇంటర్వ్యూలకు వెళ్ళి అక్కడ ఏ రకంగా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితుల నుంచి ప్రజల వద్దకి పాలనలాగా మీ వద్దకే ఈ ఉద్యోగస్తులను అందరినీ, ఉద్యోగ కంపెనీలను తీసుకురావటం, తీసుకొచ్చి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది వికాస వారు చేస్తున్నటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమంగా నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇలాగా త్వరలోనే మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహించుకుందాం. ఆ జాబ్ మేళాల్లో మరింత మంది సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలని కల్పిద్దాం అనేటువంటి మాటను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రిమిసెస్ని ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ప్రతి స్టూడెంట్కి కొంత కౌన్సిలింగ్ ఇచ్చినటువంటి పిల్లల్ని తీసుకుని వచ్చి వారి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ, ఇవాళ ఎవరైతే ఉద్యోగాల్లో వారు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరి భవిష్యత్తు బాగుండాలని నిడదవోలు వేదికగా జరిగినటువంటి ఈ కార్యక్రమం మీ భవిష్యత్ జీవితానికి బంగారు బాట కావాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇలా సెలెక్ట్ అయిన వారికి మరొక్క మారు మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, సెలెక్ట్ కాని వారు ఎవరైతే ఉన్నారో ఇంకా వారిలో కూడా ఎక్కువ మందిని మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి సెలెక్ట్ చేయిస్తాం. అదే కాకుండా ఇంకా రానటువంటి వాళ్ళు మరొక పర్యాయం జరిగేటువంటి జాబ్ మేళాలో వారు మరింత ప్రతిభను చూపించి వారు కూడా సెలెక్ట్ అవడానికి అవకాశాన్ని తెచ్చుకోవాలనేటువంటి మాటని తెలియజేస్తూ, ఏదైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఇంత పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఒక ఇప్పుడే చెప్పారు నాకు ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి ట్రైనింగ్లోనే రమారమి నలభై ఐదు వేలు దాకా ఇవ్వటం, తర్వాత ప్రయాణం అమ్మాయికి ఫోర్ ఫోర్ ల్యాక్. రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా మరింత మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
శాండ్ స్పేస్ హెచ్ఆర్ గారు, స్మార్ట్ బ్రెయిన్స్ హెచ్ఆర్ గారు, అదేవిధంగా వివిధ కంపెనీల హెచ్ఆర్లు అందరూ కూడా దయచేసి వికాస కే భార భవానీ సాయి, భావన సాయి, మీరు అక్కడ నేను నాకు చెప్పాలి. మీరు పి వందన ఉన్నారా? వందన అంకిత కూడా వచ్చి గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా మరి ఆఫర్ లెటర్ తీసుకోవాలి. ఫాక్స్కాన్ అందరూ రెడీగా వచ్చేయండి ఇక్కడికి. ఫాక్స్కాన్ కంపెనీకి సెలెక్ట్ అయిన అభ్యర్థులు అందరూ రెడీగా పక్కకు వచ్చేసి ఉండండి. సరే, యువతల పక్క వచ్చేయండి సెవెన్. ఓకే, ఐసోన్ ఎక్స్పీరియన్సెస్ అండ్ డిడియు జీకేవై చూపిస్తారు. పైన ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్ చూపించండి, కింద ఉన్న వాళ్ళు కూడా. అందరూ చేతులలో చూపించండి. అందరూ చెయ్యి గట్టిగా చెప్పండి అమ్మా, చూపించండి.